హాయ్ అందరికీ, welcome back to ManuramDiaries. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. జనవరి 4th Sunday రోజు కరీంనగర్ రామ్నగర్లో 45th division విశ్వశాంతి స్కూల్లో ముగ్గుల పోటీ అనేది నిర్వహించారండి. ఈ ముగ్గుల పోటీలో నేను కూడా పార్టిసిపేట్ చేశాను. మార్నింగ్ 9కి అలా స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి అన్నారు. కాకపోతే పార్టిసిపెంట్స్ లేట్గా రావడం వల్ల 9కి కాస్త 11:30కి అలా స్టార్ట్ అయింది పోటీ అనేది. ముగ్గుల పోటీలో రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ వచ్చేసి ఫోన్స్ వాడకూడదు, ఎలాంటి పరికరాలు వాడకూడదు ముగ్గు వేయడానికి, ఒకరు మాత్రమే ముగ్గు వేయాలి, కలర్లు నింపడానికి ఇంకొకరు హెల్ప్ తీసుకోవచ్చు. నేను ఇంతవరకు ముగ్గుల పోటీలో ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదు. ఇదే ఫస్ట్ టైం నేను పార్టిసిపేట్ చేయడము. నాకు చాలా ఇంట్రెస్ట్ ఉండేది ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి. కాకపోతే ఒకసారి పార్టిసిపేట్ చేస్తేనే కదా తెలిసేది ఎలా వేయాలి, ఎలా వేయకూడదు, ఎలాంటి మిస్టేక్స్ చేయకూడదు, రిపీట్ చేయకూడదు అనేది ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదా తెలిసేది. అందుకనే పార్టిసిపేట్ చేయాలనుకున్నాను, అందుకనే పార్టిసిపేట్ చేశాను. మేము వెళ్ళింది 9 o'clockకి, 9 o'clockకి స్టార్ట్ అవుతుంది అని చెప్పారు. కాకపోతే అందరూ 8, 8:30కే వచ్చేసారంట. వచ్చేసి ఎవరి ప్లేస్ వాళ్ళు ఏ బాక్స్ అయితే అలౌట్ చేసినారో ఆ బాక్స్ని నీట్గా క్లీన్ చేసుకొని ఊడ్చుకొని పెట్టుకున్నారు. మేము కూడా ఇంకా మొత్తం ఊడ్చేసుకున్నాము. ఊడ్చేసుకొని అక్కడ ఉన్న మట్టి మొత్తం ఎత్తి పారబోసేసి నెక్స్ట్ కొన్ని నీళ్లు చల్లుకొని నీట్గా పెట్టుకున్నాము. కలర్స్ వేస్తే కూడా కనిపించేటట్టుగా ఉండాలి, ఒకవేళ మనం చాక్పీస్ యూజ్ చేసినా యూజ్ చేసేటట్టుగా ఉండాలి అని చెప్పేసి నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాము. ఈ ముగ్గుల కాంపిటీషన్ గురించి ఇన్ఫర్మేషన్ అనేది ఎక్కువ పాస్ అవ్వలేదు అనుకుంటాను, ఎందుకంటే 11:30కి స్టార్ట్ చేసిన అప్పటికి ఇంకా పార్టిసిపెంట్స్ వస్తూనే ఉన్నారు పార్టిసిపేట్ చేస్తామని చెప్పేసి. నాకు కూడా తెలీదు అసలు ముగ్గుల పోటీ ఉందని చెప్పేసి. నాకు ఎర్లీ మార్నింగ్ తెలిసింది. మా కోడలు చెప్పింది ఇలా ముగ్గుల కాంపిటీషన్ ఉందంట అత్తమ్మ, మీకు ఇంట్రెస్ట్ కదా మీరు పార్టిసిపేట్ చేస్తారని చెప్పేసి. అప్పటికప్పుడు మేము ఇంకా పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి వెళ్ళిపోయాము అక్కడికి. 9 o'clock వరకు అక్కడ ఉండిపోయాము. ఆల్రెడీ స్టార్ట్ అయింది అనుకున్నాము, కాకపోతే వెళ్ళి చూస్తే ఇంకా స్టార్ట్ కాలేదు. అలా 1 hour 2 hours అలా వెయిట్ చేసిన తర్వాత 11:30కి అలా స్టార్ట్ అయింది ప్రోగ్రామ్ అనేది. ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి విన్ అయిన వాళ్ళకి ఫస్ట్ ప్రైజ్ వచ్చేసి 5000 rupees cash prize, second prize వచ్చేసి 3000 rupees cash prize, third prize వచ్చేసి 2000 రూపీస్ క్యాష్ ప్రైజ్. అలానే ఎవరైతే పార్టిసిపేట్ చేసినారో వాళ్ళందరికీ శారీస్ కూడా ఇవ్వడం జరిగింది. మనకి వచ్చా రాదా అనడం కంటే పార్టిసిపేట్ చేస్తే ఆ ఎక్స్పీరియన్స్ని బట్టి నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయాలా చేయొద్దా, ఎలాంటి మిస్టేక్స్ చేయొద్దు అని చెప్పేసి తెలుస్తుందని ఒక్క ఉద్దేశంతో నేను ఈ కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పేసి అనుకున్నాను. ఇంతలా చెప్తుంది, ఇంతకీ తనకి ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లో ఏదైనా ప్రైజ్ వచ్చిందా అంటే రాలేదండి. First prize, second prize, third ప్రైజ్లో ఏ ప్రైజ్ కూడా నా ముగ్గుకి రాలేదు. ఎందుకు రాలేదో రీజన్ కూడా నేను చెప్తాను. అక్కడ ముగ్గుల పోటీ అంటే సంక్రాంతికి సంబంధించిన థీమ్ మాత్రమే వేయాలంట. నేను వచ్చేసి ఉమెన్ థీమ్ సెలెక్ట్ చేసుకున్నాను, ఉమెన్ ఏ మల్టీ టాస్కర్ అని చెప్పేసి అది వేశాను. నాకు ఆ విషయం తెలీదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ సంక్రాంతి థీమే వేయాలి అని చెప్పేసి ఉమెన్ ఏ మల్టీ టాస్కర్ అని చెప్పేసి నేను ఈ థీమ్ సెలెక్ట్ చేసుకోవడం జరిగింది.
ఇది కూడా అప్పటికప్పుడు వెళ్ళే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఆ ముగ్గు అనేది చూసుకోవడం జరిగింది. వేయాలని చెప్పేసి డిసైడ్ అవ్వడం జరిగింది. అదే ఒక 2-3 డేస్ బిఫోర్ తెలిసినా ఇంకా వేరే ఏదైనా ట్రై చేసే వాళ్ళమేమో, లేదా మాకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ సంక్రాంతి థీమే వేయాలి అని ఇన్ఫర్మేషన్ వచ్చినా అలా చూస్ చేసుకునే వాళ్ళమేమో ముగ్గు వేయడానికి. ఇది కాకుండా సంక్రాంతి థీమే కాకుండా వేరే ఏదైనా చూస్ చేసుకునే వాళ్ళమేమో. కానీ చాలా బాగా అనిపించింది. ఎలా అంటే ప్రతి ఒక్కరు పార్టిసిపేట్ చేయడానికి ట్రై చేశారు. ముగ్గు వచ్చా రాదా, సెలెక్ట్ చేసుకున్నామా సెలెక్ట్ చేసుకోలేదా అని అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో మీరు ఎప్పుడైనా ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేశారా? చేస్తే ఎలాంటి థీమ్ సెలెక్ట్ చేసుకున్నారో, మీలో ఎవరికైనా కాంపిటీషన్లో ప్రైజెస్ అనేది వచ్చాయా అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఒకవేళ మీరు ఈ ముగ్గుల పోటీ గురించి తెలిస్తే మీరు ఎలాంటి థీమ్ సెలెక్ట్ చేసుకునే వాళ్ళు అది కూడా కమెంట్ చేయండి, చూద్దాము. కానీ మేము సెలెక్ట్ చేసుకున్న ముగ్గులో ఫస్ట్ వచ్చేసి ఆ బాక్స్ మొత్తం వేరే కలర్తో ఫిల్ చేసుకోవాలి. అన్ని కలర్స్ మేము తీసుకెళ్ళలేదు, అది మాకు డ్రాబ్యాక్ అయిపోయింది అక్కడ. ఎందుకంటే ఆ బాక్స్ మొత్తం వేరే కలర్తో ఫిల్ చేసి తర్వాత సెలెక్ట్ చేసుకున్న థీమ్ అయితే ఏదైతే ఉందో ఆ కలర్ ఫిల్ చేసిన బాక్స్లో ఈ వేయాల్సి ఉండే. అలా వేస్తే ఆ ముగ్గు అనేది కొంచెం లుక్ వేరేలాగా వచ్చేదేమో నాకు అలా అనిపించింది. మీకు ఎలా అనిపించింది? అసలు మేము చేసిన మిస్టేక్ ఏంటో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కలర్స్ కూడా అప్పటికప్పుడు మేము 9 o'clockకి స్టార్ట్ అయిన తర్వాత ఆల్రెడీ కాంపిటీషన్ స్టార్ట్ అయిందేమో అని చెప్పేసి కొన్ని కలర్స్ మాత్రం తీసుకెళ్ళడం జరిగింది. కానీ అక్కడ ఇంకా టైం ఉందని చెప్పేసి తెలుసుకొని స్కిన్ కలర్ మిగతా కలర్స్ ఏవైతే కావాల్సినవి అప్పటికప్పుడు తెప్పించుకున్నాము. ఆ తెప్పించుకున్న కలర్స్ కూడా చాలా తక్కువ క్వాంటిటీలో తెప్పించుకున్నాము. అదే ఏదైనా ఒక కలర్ ఎక్కువ క్వాంటిటీ తోటి తెప్పించుకుంటే ఆ బాక్స్ మొత్తం ఫిల్ చేయడానికి సరిపోయేది. అలా ముగ్గు అనేది కొంచెం లుక్ వేరేలాగా ఉండేదేమో అని నాకు అనిపించింది. మీరేమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇంకా ఈ కాంపిటీషన్కి టైం లిమిట్ వచ్చేసి 1 అవర్ ఇచ్చారు. 11:30కి అలా స్టార్ట్ అయింది, 12:30కి అలా ఎండ్ చేశారు. కాకపోతే అప్పటికి పార్టిసిపేట్స్ అనేవాళ్ళు చాలా లేట్గా వచ్చి కాంపిటీషన్ స్టార్ట్ అయిన తర్వాత కూడా క్లీనింగ్ అలా చేసుకుంటున్నారు కాబట్టి వాళ్ళ కోసం 15 మినిట్స్ అంటే అందరికీ కలిపి 15 మినిట్స్ ఎక్స్ట్రానే ఇచ్చారు. నేను ఇచ్చే సజెషన్ ఏంటంటే ముగ్గుల పోటీకి పార్టిసిపేట్ చేయడానికి వెళ్తే ఫస్ట్ మీ కలర్స్ మీరు ఏదైతే థీమ్ చూస్ చేసుకున్నారో ఆ థీమ్కి కావాల్సిన కలర్స్ మీరే క్యారీ చేయాల్సి ఉంటుంది. ఆ క్వాంటిటీ వచ్చేసి కూడా కొంచెం ఎక్కువనే తీసుకెళ్ళాలి, ఎందుకంటే కాంపిటీషన్ కదా, పక్కకు అడగాల్సిన అవసరం లేకుండా తీసుకెళ్ళాలి. ఇంకా మనము కొంచెం ఎర్లీగానే వెళ్ళి ఆ ఏదైతే బాక్స్ అలౌట్ చేసినారో ఆ బాక్స్ని క్లీన్గా నీట్గా మనం ఊడ్చేసి పెట్టుకుంటే మనకి ముగ్గు వేయడానికి ఈజీ అవుతుంది. ఎందుకంటే మేము వెళ్ళగానే అక్కడ మొత్తము ఇసుక రాళ్ళు అలా ఉండే, మేము వెళ్ళి ఫస్ట్ మొత్తము ఊడ్చేసి దాంట్లో ఉన్న మట్టి మొత్తము తీసేసి కొన్ని నీళ్లు చల్లి మంచిగా కాళ్ళతో తొక్కి తొక్కి ఇట్లా మెదిపి పెట్టేసాము. అలా కొంచెం మంచిగా అయింది. దానివల్లనే మాకు చాక్ పీస్ యూజ్ చేయడానికి ఈజీ అయింది. తర్వాత కలర్స్ కూడా వేయడానికి అప్పటికి కలర్స్ కొంచెం డిమ్ డిమ్గానే అనిపించినాయి. ఎందుకంటే మనం ఎంత మంచిగా క్లీన్గా మనం నీట్గా ఆ ప్లేస్ని అనేటివి సిద్ధం చేసుకుంటాము ముగ్గు వేయడానికి. అలా అయితేనే మనకి కాంపిటీషన్లో విన్ అయ్యే ఛాన్స్ కూడా ఉంటుంది. ఇంకో సజెషన్ వచ్చేసి ముగ్గు వేయడం ఒక ఎత్తు అయితే కలర్లు నింపడం ఇంకో ఎత్తు. ముగ్గు వేయడం ఈజీయే, కానీ కలర్లు నింపడమే పెద్ద టాస్క్. అందుకనే మనం ఒకరు సపోర్టివ్గా తీసుకెళ్తేనే బెటర్. ఎందుకంటే వాళ్ళు నిలబడి సజెస్ట్ చేసినా మనం కలర్లు నింపడానికి ఉంటుంది, లేదా మనం కలర్ నింపడానికి హెల్ప్ చేయడానికి ఉంటుంది. అలా అయితేనే మనం ఇన్ టైంలో ముగ్గు అనేది కంప్లీట్ చేయడానికి వీలవుతుంది. కాకపోతే ఈ కాంపిటీషన్లో ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ఆమె మాత్రం తను ఒంటరిగా ఒక్కతే, ఎలాంటి హెల్ప్, ఎవరి హెల్ప్, ఎవరి సపోర్ట్ లేకుండా ఒక్కతే వేసిందంట. అందుకనే తనకి ఫస్ట్ ప్రైజ్. కాకపోతే అందరి ముగ్గులలో తన ముగ్గు చాలా అట్రాక్టివ్గా ఉండే, కలర్ఫుల్గా ఉండే, అందుకనే తనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిందని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఇంకోటి నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే తను కలర్స్ చాలా ఎక్కువ క్వాంటిటీలో తెచ్చుకుంది ఒక సంచిలో. నేను స్టార్టింగ్లో చూసి ఇదేంటి ఇంతగానం తెచ్చుకుంది, నేను ఎంతగానో వేస్తుంది అని చెప్పేసి నేనే ఇన్నర్గా అనుకున్నాను. అక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలామంది అదేంటి అన్ని కలర్స్ తెచ్చుకున్నారు అదేంటి తనని తెలీదు అసలు. కానీ తర్వాత తనకి ఫస్ట్ ప్రైజ్ వచ్చిన తర్వాత నేను రియలైజ్ అయినా ఏంటంటే ఎవరో ఏమో అనుకుంటున్నారని చెప్పేసి మనము వెనక అడుగు వేయొద్దు, తను ఎవరో ఏమనుకుంటే నాకేంటి, నేను ట్రై చేసేది ట్రై చేస్తా అని చెప్పేసి అంత క్వాంటిటీ కలర్స్ తీసుకొచ్చినా తనది తను చేసి చూపెట్టింది. లాస్ట్ ఇయర్ కరీంనగర్ కళాభారతిలో ముగ్గుల కాంపిటీషన్ ఉండే, నేను పార్టిసిపేట్ చేద్దాం అనుకున్నాను, కానీ కొన్ని రీజన్స్ వల్ల పార్టిసిపేట్ చేయలేకపోయినాను. అప్పుడే చాలా ఫీల్ అయినాను. ఒకసారి పార్టిసిపేట్ చేస్తే మనం నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయొచ్చా చేయరాదా, లేదా మనకి ముగ్గులు వచ్చా రాదా, ఇన్ టైంలో వేయగలుగుతామా వేయలేమా, మనం చేసిన మిస్టేక్స్ ఏంటి, ఎలాంటి మిస్టేక్స్ మళ్ళీ రిపీట్ చేయకూడదు, ఎలాంటి కలర్స్ చూస్ చేసుకోవాలి, ఎలాంటి థీమ్ చూస్ చేసుకోవాలి, ముగ్గు ఎలా వేయాలి, ఇవన్నీ మనకు తెలుస్తాయి. అందుకనే మీకు పాసిబుల్ అయితే ఒక్కసారి ముగ్గుల కాంపిటీషన్లో పార్టిసిపేట్ చేసి చూడండి. చేసి చూస్తే దాన్ని బట్టి నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేయాలా వద్దా అని చెప్పేసి మీకే అర్థమైపోతుంది. నాకు తెలిసైతే ముగ్గులు రాని వాళ్ళంటూ ఎవరు ఉండరేమో, ఎందుకంటే ప్రతిరోజు మనం ఇంటి ముందు వేసుకుంటూనే ఉంటాం కదా. లేడీస్కి ఎక్కువ ఇష్టం అంటే ముగ్గులు వేయడము, ఇలాంటివి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉంటాయి కదా. మనం రోజు ఇంటి ముందు వేస్తేనే అనుకుంటాం, ఈ రోజు ఒక ముగ్గు వేస్తే నెక్స్ట్ డే అది రిపీట్ చేయొద్దు అని చెప్పేసి, ఇంకా బాగా వేయాలని చెప్పేసి, పండగలు వస్తే రంగులు వేయాలని చెప్పేసి, ధనుర్మాసం వస్తే ధనుర్మాసం ముగ్గులు అని చెప్పేసి, రథసప్తమికి రథం ముగ్గు వేయాలని చెప్పేసి, ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా మనము ఆలోచిస్తుంటాం కదా ముగ్గులు వేయడానికి. అంటే ఇంట్రెస్ట్ ఉన్నట్టే కదా. నా చిన్నతనంలో న్యూస్ పేపర్లో ముగ్గులు చూసేదాన్ని. ఎలా అంటే సంక్రాంతికి ఇంకొక 15 డేస్ ఉందనేసరికి ఒక ముగ్గు వేసి కింద ఎవరైతే వేశారో వాళ్ళ పేర్లు అలా ఇచ్చేవారు. ఆ ముగ్గులు నేను వేయడానికి చాలా తంటాలు పడేదాన్ని. ఎందుకంటే అప్పుడు చుక్కలు పెట్టడము అంత రాదు, డిజైన్స్ అంటే వేసేవాళ్ళం కానీ చుక్కలు పెట్టి వేయడము వచ్చేది కాదు అసలు. సందు చుక్క అని, మధ్య చుక్క అని చెప్పేసి ఇలా రకరకాలుగా చుక్కలు పెట్టి వేస్తుండేవాళ్ళు. పెద్ద పెద్ద ముగ్గులు వేసేవాళ్ళు. అంత పెద్దవి చూస్ చేసుకునేదాన్ని కానీ చిన్న చిన్న ముగ్గులు చూస్ చేసుకొని లాస్ట్లో మాత్రం అవన్నీ పేపర్స్లో ఆ పార్ట్ మాత్రం కట్ చేసి పెట్టుకునేదాన్ని. మీ చిన్నతనంలో కూడా ఇలా ముగ్గులు ఏవైతే పేపర్లో వస్తే అవి కట్ చేసి పెట్టుకొని అవి ట్రై చేశారా అసలు? లేదా కట్ చేసి పెట్టుకొని ట్రై చేయకపోయినా చూసి ట్రై చేసేవాళ్ళ? ట్రై చేస్తే కమెంట్ చేయండి ఒకసారి.
మొత్తానికి 1 అవర్లో ముగ్గు అయితే కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకా ఎక్స్ట్రా ఇచ్చిన 15 మినిట్స్లో ఇంకా ఫినిషింగ్ ఏదో ఒకటి ఇస్తూనే ఉన్నాము, ఎందుకు టైం వేస్ట్ చేయడం అని చెప్పేసి. అలా ఫినిషింగ్ ఇచ్చిన తర్వాత ముగ్గు వేసిన వాళ్ళందరినీ పక్కకు జరగమని చెప్పారు. 3 గ్రూప్స్గా డివైడ్ అయ్యి సెలెక్షన్ అనేది చేశారు, ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్, third ప్రైజ్కి. ఇంకా ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ తర్వాత నేను ఒక్కో ముగ్గు చూపిద్దామని వీడియో తీశాను, చూద్దాం పదండి. ఇది వచ్చేసి ఫస్ట్ వన్, ఇది ఫస్ట్ బాక్స్, ఇది సెకండ్ బాక్స్, ఇది థర్డ్ ముగ్గు. అంటే బాక్సెస్ మనకి 1 నుంచి అలా అలాట్ చేశారు. ఇది వచ్చేసి ఫోర్త్ బాక్స్, ఇది వచ్చేసి ఫిఫ్త్ బాక్స్. నేను వేసిన ముగ్గు వచ్చేసి ఫిఫ్త్ బాక్స్లో వేసాను చూడండి. మీకు ఎలా అనిపించింది ఈ థీమ్ చూస్ చేసుకోవడం కరెక్టేనా కాదా అని చెప్పేసి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. నెక్స్ట్ ముగ్గు వచ్చేసి ఇలా వేశారు. ఇలా అన్ని ముగ్గులను కవర్ చేశాను ఆల్మోస్ట్ అన్నీ. దీంట్లో ఏ వీటికైతే ప్రైజెస్ వచ్చాయో అవి కూడా నేను లాస్ట్లో డిస్ప్లే చేస్తాను చూడండి. ఈ ముగ్గు వచ్చేసి థర్డ్ ప్రైజ్ వచ్చింది. దీనికి థర్డ్ ప్రైజ్ వచ్చిన ముగ్గు ఈ ముగ్గు. నెక్స్ట్ ఫస్ట్ ప్రైజ్ వచ్చిన ముగ్గు ఈ ముగ్గు. ఈ ముగ్గుకు వచ్చేసి సెకండ్ ప్రైజ్ ఇచ్చారు.
ఇంకా ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ManuramDiaries. Thanks for watching అండి. కమెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి నా వీడియోస్ని. Thank you so much.